అయితే మా ఆయన వచ్చేసరికి రాత్రి పది అయింది. ఏంది అంతసేపు అంటే ఏం లేదు, బైక్ పంచర్ అయిందంట. ఇంకా వచ్చేసరికి చాలా టైం అయితే పట్టింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా వస్తున్నాను వస్తున్నాను అన్నాడు, కానీ బైక్ పంచర్ అయిన విషయం అయితే చెప్పలేదు. ఇంక సర్లే అని ఇంకా మేమైతే ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాము. ఏంది ఇంకా రాలేదు ఇంతసేపు, ఏంది వస్తున్నావా లేదా అని ఫోన్ చేస్తే బైక్ పంచర్ అయింది అందుకే రాలేదు అని లాస్ట్లో చెప్పిండు. అదేదో ఫస్ట్ చెప్పొచ్చు కదా అంటే ఫస్ట్ చెప్పకుండా లాస్ట్లో చెప్పిండు. ఇంకేం చేస్తావు, అది ఉండేది. ఈ మధ్య ఎందుకో ఇడికి వచ్చిన నుంచి ఆ బండి అయితే అస్తమానం రిపేర్కి వస్తూనే ఉంది. అది ఏం ప్రాబ్లమో అర్థం కాదు, ఏదో ఒకటి అయితే దానికి ఇబ్బంది అవుతూనే ఉంది. పాపం ఇంతకుముందు ఏం ఉండలేదు అసలు, ఇంత చిన్న రిపేర్ కూడా వచ్చేది కదా అట్టడిది. అసలు ఈ మధ్య అయితే ఒకటే రిపేర్ అయితే వస్తూ ఉంది. అది ఏం ప్రాబ్లమో ఏమో కూడా తెలియడం లేదు. మెకానిక్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ప్రాబ్లం ఏం లేదు, ఇది బోర్కి వచ్చిందని కొంతమంది అంటారు, కొంతమంది అంటారు హ్యాండిల్ తిప్పాలని కొంతమంది అంటారు, కొంతమంది అంటారు మీటర్ సరిగ్గా లేదంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చెప్తుండ్రు. ఇంకా సిటీకి తీసుకుపోదామా అంటే ఈ నుంచి అక్కడికి తీసుకుపోయేసరికి ఎట్లేదన్నా ఒక చాలా టైం పడుతుంది, అందుకే ఇంకా తీసుకోలేదు.